నమస్తే వెల్కమ్ టు డే ట్వంటీ ఫోర్ న్యూస్ మెడకు ఉరితాలతో గిరిజనుల గర్జన మా చావు చూస్తారా సౌకర్యాలు కల్పిస్తారా గిరిజన గ్రామాల పట్ల ప్రభుత్వం నిర్లక్ష్యం వీడాలని గిరిజనులు కోరారా బొబ్బిలి మండలం గోపాలరాయుడుపేట పంచాయతీ పరిధిలోని ఐదు గిరిజన గ్రామాలకు మౌలిక సౌకర్యాలు లేక నానా అవస్థలు పడ్డారా కలెక్టర్ ఇతర అధికారులను మంత్రులకు కలిసినా ఫలితం లేదు దీంతో వారంతా కర్రలతో పందిర్లలు వేసి ఏర్పాటు చేసి వాటికి అమర్చిన ఉరితాలను మెడకు బిగించి నిన్న నిరసన తెలిపారా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మీడియా ఎదుట ద్వారా నేను ఒక భారత పౌరుడిగా ఒక మానవుడికి ఏ కష్టం వచ్చినా మేము ఉన్నామంటూ మేము ఒక సామాన్య వ్యక్తిగా వచ్చి ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్టీ సీఎం పవన్ కళ్యాణ్ గారి దృష్టిలో పెట్టాలనే ఉద్దేశంతో మీకు వేడుకుంటున్నాం అయ్యా ఇక్కడ ఉన్న గిరిజనులందరూ కూడా మీరే కాపాడుతారు ఒకవేళ మీరు కాపాడలేకపోతే మా సావే దిక్కు అనేది ఇదిలో మీకు తెలియపరచడానికి వీళ్ళందరూ కూడా నిరసన చేస్తున్నారు అయితే ఇది నేరుగా మీకు చెప్పాలనే ఉద్దేశంతో మీకు ఈ వీడియో ద్వారా మేము తెలియపరుస్తున్నాం విజయనగరం జిల్లా బొబ్బుల్ నియోజకవర్గం బొబ్బుల్ మండలం గోపాలరాయడ్పేట పంచాయతీకి ఆనుకొని ఉన్న ఐదు గిరిజన గ్రామా సార్ అలాగే వీళ్ళు ఎన్నో సంవత్సరాలు పెట్టి విజయనగరం జిల్లా కలెక్టర్ గారికి పార్టీపురం పీఓ గారికి అయ్యా మాకు కరెంటు సౌకర్యం లేదు మౌలి సరుకులు లేవని అధికారులకు ఇచ్చినప్పుడు కూడా ఏ ఒక్క అధికారి రాలేదు సార్ ఈరోజు ఈ వీడియో మీకు చెప్పడానికి కారణం ఏంటంటే ఈ రోజు భారతదేశంలోనే ఆదివాసులకు అండగా ఎవరైనా ఉన్నారంటే ఇది ఆంధ్రప్రదేశ్ సీఎం ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అని గిరిజనుల మనసులో ఉన్నారు సార్ స్వాతంత్రం వచ్చిన తర్వాత గిరిజనుల కోసం ఆలోచించిన ఏ వ్యక్తి లేరు ఇది మీరు తప్ప ఈ రోజు మీరు కాపాడపోతే ఇక్కడ ఉన్న గిరిజనులందరికీ స్వావేదిక్ అని చెప్పేసి మీకు తెలియపరుస్తున్నా సార్ సుమారు చాలా మంది పిల్లలండి స్కూల్కి వెళ్లకు స్కూల్ బడి లేకున్నా ఆహార లోపంతో చాలా మంది ఇబ్బంది పడుతున్నారు సార్ మనసు పెద్ద మనసు చేసుకుని విజయనగరం జిల్లాలో ఉన్న గోపాలరాడు ఉన్న గిరిజనులు కూడా కాపాడండి అలాగే విజయనగరం జిల్లాలో ఇంకా చాలా గ్రామాలు కరెంట్ లేకున్నావి జిల్లా అధికారులు చెబితే పట్టించుకోవట్లేదు ఒక పక్క మాకు ఎవరైతే గుమ్మడి ఉన్నారో అమ్మా మన గిరిజన గ్రామాలకి అడివి తల్లి బాట పెట్టండి అని చెప్తే విజయనగరం జిల్లా మంత్రి గారి దగ్గరికి వెళ్ళండి అని చెప్తున్నారు విజయనగరం మంత్రి గారి దగ్గరికి వచ్చి అడిగితే ఆయన సొంత మండలంలోనే గంటాడు మండలంలోనే ఇలాంటి సమస్యలు ఉన్నాయి ఇంకా అక్కడే అతను పరిష్కారం చేయలేకపోతున్నారు ఇవి కూడా చెప్పి కూడా ఇసుకుపోయి ఉన్నాము కానీ ఈ రోజు ఆదివాసులకు అండగా ఎవరైనా ఉన్నారంటే అది డిప్టీ సీఎం గారు అని చెప్పేసి అందరిలో ఆదివాసీ బిడ్డల్లో మనసులో ఉంది కాబట్టి ఈ వీడియో ద్వారా మిమ్మల్ని వేడుకుంటూ ఒక భారత పౌరుడిగా ఒక ఆదివాసీ బిడ్డగా కాకుండా భారత పౌరుడిగా వీళ్ళందరూ కూడా ఈ భూమి మీద భగవంతుడు పంపించిన ఒక మానవ జన్మ ఉన్న వాళ్ళకే ప్రభుత్వం తరఫున ఆదుకోవాలి మీరు ఒక్కలే చేయగలరని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ పవన్ కళ్యాణ్ గారు మీరు గాని వీళ్ళు కాపాడిపోతే సామే దిక్కు ఒక పక్క ఈ రోజు మీకు మీకు ఉరి అర్థమైతే రాత్రిపూటల్లా రాత్రి అడవి పందులు అన్నీ కూడా ఊర్లోకి వస్తాను సార్ ఎందుకంటే ప్రధానం కరెంట్ కరెంటు ఇప్పించినట్టు అయితే కరెంటు ఇప్పించినట్టయితే ఈ బలిలోను ఎవరు పిల్లల్ని హాస్టల్లోనే సరే ఇక్కడ చదివించుకుందాం అనేసి ఆలోచన ఉన్నా సార్ కానీ దురదృష్టం ఏంటంటే వీళ్ళందరికీ కూడా క్యాష్ సర్టిఫికెట్ ఇవ్వట్లేదు ఆధార్ కార్డులు కూడా పంచాయతీ నుండి కూడా ఓటు బ్యాంక్ రాజకీయం కోసం గిరిజనులు ఎక్కువ మంది ఉన్నారు మా పంచాయతీలు చేర్చుకోవద్దని చెప్పి వచ్చిన ఓటు హక్కును కూడా వెనక్కి పంపించారు ఇలాంటి బాధలు అందరూ కూడా ఉన్నారు కాబట్టి మీరు పెద్ద మనిషి చేసుకుని మీరు వీళ్ళని కాపాడుతారని తుమ్మప్పల ద్వారా మిమ్మల్ని కోరుకుంటున్నాను సార్ ఆదివాసీ బిడ్డల తరపున జై హింద్ జై భారత్